నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ 1 గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
స్వామి, ఇప్పుడు బోనాలకి ప్రత్యేకత పోతరాజులు అనమాట. వాళ్ళ ప్రత్యేకత ఎలా వచ్చింది? వాళ్ళ నాట్యం కానీ ఇవన్నీ కానీ బోనం తీసుకెళ్తున్న తరుణంలో వాళ్ళు కూడా ఉంటున్నారు కదా, సో ఎలా ఇదంతా?
ఇప్పుడు పోతరాజులు చూడమ్మ, తమ్ముళ్ళు, నీకు అక్క చెల్లెళ్ళు అన్నప్పుడు ప్రతి ఇంట్లో ఒక తమ్ముడు కానీ అన్న కానీ ఉంటే ఒక రక్షకుడు. అయితే మీకు మనం కొంచెం మొదటి ప్రశ్నలో అమ్మ నల్లపోచమ్మ తల్లి విషయానికి ఎన్నికి వెళ్దాం. అమ్మ నల్లపోచమ్మ తల్లి విషయానికి వస్తే 14-15 సంవత్సరాలు వచ్చినప్పుడు అమ్మ యవ్వనస్తురాలు అయినప్పుడు కొంతమంది చూసే చూపు అమ్మని నెగిటివ్గా చూసే చూపు అమ్మకి నచ్చలేదు. కోపంగా బాధపడ్డది, అయ్యో నేను అడవిలో ఉన్నాను, ఆకులన్నీ చుట్టుకుంటున్నాను నా శరీరానికి, ఏదో విధంగా నన్ను పరపురుషులు చూసేస్తున్నారు, నల్లగా ఉన్నా నేను నన్ను చూసి భయపడాల్సింది నన్ను చెడుగా చూస్తున్నారు అన్న బాధ అమ్మకి చాలా బాధ అనిపించింది. అలా అమ్మ చాలామందిని చంపింది కూడా. మళ్ళీ చంపి భయం కావాలి నన్ను చూస్తే అని చెప్పేసి మెడలో పుర్రెలు వేసుకుంది. కాళికామాతకి పుర్రెల దండ ఉంటుంది, మీరు చూసారా?
అవును అవునవును.
ఆ దండ ఇంత పెద్దది, ఆమె చంపిన వాళ్ళదే అది. అలా వేసుకున్నా కూడా భయపడతలేరు, ఏదో విధంగా నన్ను చెడుగా చూస్తున్నారు అన్న తరుణాన్ని అమ్మ వ్యక్తపరిచి, ఇలా అయితే కుదరదు, నన్ను ఒక వ్యక్తి చూసుకునేటట్టుగా, నా మాట వినేటట్టుగా, నేను ఏది చెప్తే అదే నమ్మేటట్టుగా ఉండే వ్యక్తి నాకు కావాలి అని ఆలోచన చేసి తమ్ముడిని పిలుస్తుంది. ఆ తమ్ముడు చౌడాలమ్మ తల్లి అని నేను చెప్పిన కదా, నల్లపోచమ్మ తల్లి పుట్టక ముందుకు గొల్ల మహారాజుల ఇంట్లో ఉండేది అమ్మ, ఒక దైవం లాగా అన్న కదా. అక్కడ అమ్మని బాగా పూజించే ఒక భక్తుడు ఉండే, చాలా ఇష్టంగా చౌడాలమ్మ తల్లిని ఇంకా పూజిస్తారు, కొన్ని రాష్ట్రాల్లో ఉన్నారు వాళ్ళు, మన దగ్గరే ఉన్నారు కొన్ని విలేజెస్లో. ఆ చౌడాలమ్మ దగ్గర ఏంటంటే ఆయన వచ్చి అమ్మవారితో ఊరికే మాట్లాడతాడంట. ఎలా ఇష్టంగా విగ్రహంతోనే, అమ్మ తినమ్మా, నేను అలసిపోయి వచ్చిన, నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు అని కొంతమంది చూస్తుంటాం, విగ్రహం దగ్గర పిచ్చోళ్ళలాగా మాట్లాడుతున్నారంట. అలా అమ్మ ఆయన చెప్పే మాటలు ఊరికే విని ఊ కొట్టేదంట, ఊ అని ఊ అంటుంటే ఈయన చెప్తుంటే అట్లనే నిద్రపోతే అమ్మ వచ్చేసి ప్రతిరోజు ఆయన నెత్తిలో నిమిరేదంట. అయ్యో తమ్ముడు బిడ్డ నన్ను అమ్మ అమ్మ అని ప్రేమగా చూస్తాడు, అసలు భక్తిలో ఆయన నేను ఉన్నానో లేదో తెలియదు కానీ నాకు వచ్చి చెప్తాడు, నేను విని ఊ అంటానన్న ఆ తరుణాన్ని అమ్మ గుర్తు చేసుకుంటుంది నల్లపోచమ్మ తల్లి. ఇప్పుడు పిలుస్తుంది, తమ్ముడా పోతురాజా అని గట్టిగా అరుస్తుంది. అనగానే చౌడాలమ్మ తల్లి యొక్క తమ్ముడులాగా కొడుకులాగా ఆయన ఉండే కదా, ఆ రక్షక భటుడిలాగా ఆయన వస్తాడమ్మా, ఆయనని సృష్టించుకుంటుందమ్మా. నాతో నీవు పొలిమేరలో నీవు ఉండాలి, ఇకపై నీ పేరు పోతురాజు. ఆయన పేరు రాజే ఉంటే ఇక్కడ పోతురాజు అని పెట్టుకుంటుందమ్మా. పోతురాజు అని పెట్టుకున్నప్పుడు సరే అక్క, నేను నీతో పాటే ఉంటా. అప్పటికే ఆయన కాలం చేసేస్తాడు ఆ చౌడాలమ్మ తల్లి విషయంలో. మళ్ళీ ఆయనను పుట్టించుకొని పొలిమేరలో పెంచుకొని పెట్టుకొని ఉంటుంది. అలా వచ్చిన తరుణంలో పోతురాజుని నల్లపోచమ్మ తల్లి తెచ్చుకుంది రక్షకుడికి లాగా. ఈయన పొలిమేరలోనే ఉంటాడు.
అవును.
పొలిమేరలో ఏం చేస్తాడు? కూర్చొని ఉంటాడు అంతే. ఇలాగా ఎవడన్నా వస్తున్నాడో పోతున్నాడో దొంగలు అని చూస్తాడు. ఎవడన్నా డౌట్ కనబడితే పోయి వాడిని ఎదురియడం, ఏమిరా ఎటు పోతున్నావు, ఎవడరా అన్నాడు. ఈ పద్ధతిలో 7.5 అడుగులు ఎత్తాడు, 8 అడుగులు కండాలు ఉండి ఇలా ఉండేవాడు. ఒళ్ళంతా పసుపు రాసుకొని, ఎందుకంటే అమ్మ ఆశీర్వాద బలం కదా. ఆయన దేవుడు కాదు, ఆయన పవిత్రమైన ఆత్మ. ఆయనని తెచ్చుకుంటే అమ్మకి ఇబ్బంది పెట్టే విషయాలలో పిలిచేది ఊరికే, వీడు నన్ను వక్రీకరించి చూస్తున్నాడు, వీడు నన్ను వెంబడిస్తున్నాడు అని చూసినప్పుడల్లా వాడి గొంతు కొరికేదంట. కొరికేటోడు పోతురాజు వచ్చి కొరకడం. మేకల్ని కొరికేస్తారు పోతురాజు చూసారా, ఆ గొంతును కొరికేది ఒకటే హక్కు ఆయనకి, చేతులతో చంపడు ఆయన, వచ్చి గొంతుని కొరకాలంతే. కొరికి ఆ రక్తాన్ని తీసి అమ్మ కాళ్ళ దగ్గర పడేసి వెళ్ళిపోవాలి. ఇదే ఒకటి. అలాగే నల్లపోచమ్మ తల్లి విషయంలో ఎర్రపోచమ్మ తల్లికి తండ్రి పెళ్లి చేస్తున్నాడు అన్నప్పుడు ఒక పెళ్లి కొడుకు ఈ ఊరు నుంచే పోతుంటాడు. పోతూ ఉంటే ఆ పోతురాజుని పిలిచి, అగో బలి పశువు పోతున్నాడు, నా తండ్రి నాకు పెళ్లి చేయకుండా ఎర్రపోచమ్మనంట ఎవరో ఆమెకి పెళ్లి చేస్తున్నాడు అన్నప్పుడు ఆ యొక్క పెళ్లి కొడుకుని చంపింది కూడా ఈ పోతురాజే. చంపి అమ్మ కాళ్ళ కాడ పడేస్తాడు ఆ పెళ్లి కొడుకుని. పడేస్తే ఆయన బాధ చూసి అమ్మ ఏం చేస్తుంది, ఈయనకి ఏం తెలుసు, వీడు అమాయకుడు, చేసిందంతా నా తండ్రి కదా అని మళ్ళీ ఆయనని క్షమాభిక్ష పెట్టి బతికిచ్చేసి పంపించేస్తారు. అలా పోతురాజుల విషయం మన దగ్గరికి ఎలా వచ్చిందంటే అమ్మ, ఆడపిల్లలు బోనం ఎత్తేటప్పుడు ఏం చేస్తారు? నేను ఒక సాధువు అయినా కూడా ఇది చెప్పాల్సిన సమయం. మంచిగా అలంకరించుకుంటారు, స్నానాలు చేసుకొని పసుపు పెట్టుకొని కాళ్ళకి పట్టీలు పెట్టి మంచిగా.
అవును.
కొంతమంది ఏంటంటే చీరలు కడతారు, కొంతమంది ఈ లంగా జాకెట్టు అనేది ఓనీలు, పట్టు ఓనీలు పెట్టుకుంటారు కదా. ప్రతిరోజు కంటే పండగ రోజు కొంచెం ఆకర్షణీయంగా అందంగా కనబడతారు. వీళ్ళని చూడడానికి ఎగబడే వాళ్ళు కొంతమంది. మీరు అమ్మ విషయంలో తప్పలేదన్నాను కదా, చూసే చూపులో తేడాగా చూసేందుకు ఒకలాగా చూస్తాడు. కొంతమంది ఏమో అంత సెక్యూర్గా చూడరు. ఆడపిల్లలకి ఏంటంటే కంఫర్టబుల్గా అనిపించదు, వాడు ఎక్కడెక్కడో చూస్తున్నట్టు ఏదో వస్తుంటే పోతుంటే. కొంతమంది ఏదో విజిల్ వేస్తారు, అరుస్తారు, ఏదో కొంచెం కొంతమంది వ్యక్తులు ఉంటాయి కదా. ఈ చూపులు అమ్మకి నచ్చలేదు. అదేంది ఇలా బోనం ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ నా ఆడపిల్లలు ఇలా చేతులు భయపెట్టుకొని వస్తూ ఉంటే వీళ్ళు చూసే చూపులలో భక్తి వదిలిపెట్టేసేసి వేరే విధంగా చూస్తున్నారన్న ఆ తరుణంలో తమ్ముడిని పిలుస్తుంది. తమ్ముడా పోతరాజా అని పిలిస్తే ఆయన అక్కడ నుంచి గజ్జలు, ఇంత దొడ్డు గజ్జలు ఉంటాయి కాళ్ళకి, ఎందుకంటే ఆయన వస్తున్న శబ్దం తెలవాలి కదా. ఆ శబ్దానికి ఇంత పెద్ద గజ్జలు వేసుకొని దాన్ని ఆ పాయలు కూడా ఇంతలా ఉంటాయి అమ్మ, ఒకటొకటి నడుము కూడా ఉంటుంది గజ్జలు, అది వేసేసుకొని ఇక్కడ కూడా గజ్జలు ఉంటాయి ఇలా పెట్టుకొని పెద్ద పెద్ద కంకణాలు పెట్టుకొని రెండు ఇంత పెద్ద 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 ఇర్రగోళ అంటారు దాన్ని, పసుపుతో ఉంటాయి అవన్నీ. అవి పట్టుకొని ఇంటికెళ్ళి ఇలా వదిలిపెట్టి ఆయనకి మాట రాదు, కేవలం ఆ అని కూడా వస్తాడు. ఆ సౌండ్ కూడా గాంభీర్యమైన సౌండ్. అక్క పిలుస్తుంది కదా, అక్క అన్న ఒక మాటనే వస్తుంది, అక్క అని అంటే గట్టిగా వస్తుంది అంతే, మిగతాదంతా అట్లా కోపంగా వస్తాడు అంతే.
హ్మ్.
అలా వచ్చి నిలబడితే అదిగో బలి పశువులు అనగానే కథ అక్క మాట కూడా ఆయన పూర్తిగా వినడు అని వాళ్ళ మీదకి ఎగిరి ఆ తరుణమే పోతరాజులు ఇలా గట్టిగా సయ్యాట వేసుకుంటూ పోయి వాళ్ళని బెదిరించే తరుణం, చంపే తరుణం పోతరాజుల లక్షణం.
హ్మ్.
దేనికి? ఆడపిల్లలని కాపాడడానికి. అయితే అలా వచ్చినప్పుడు ఆడపిల్లని అమ్మని ఇలా చూస్తాడు తండ్రి. పోతరాజు కూడా తండ్రి స్థానమే. అమ్మ నించొని ఉంటే అమ్మ కళ్ళల్లో కళ్ళు పెట్టి ఇలా చూస్తాడు. చూసి చెప్పక్క అనంటే, నేను గుడి పొలిమేర దాటేంతవరకు రక్షకుడిగా ఉండవలేను అని అన్నప్పుడు, అమ్మ నడుస్తున్నప్పుడు అమ్మ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి ఇలా ఇటు ఇటు రెండు ఇలా పోతరాజు కదమ్మా, నీవే ఒక అమ్మవారు, ఇలా నీ ముందే ఇలా నించొని ఉండి నువ్వు ముందుకు నడుస్తుంటే ఈ పోతరాజు అడుగు వెనక్కేస్తాడు అన్నమాట.
హుహు.
అంటే అమ్మ చూపులో చూపు రానియడు, చుట్టుపక్కల ఇలా చేతులు పెడతాడు, ఎవరు కూడా మీద పడకుండా. రెండు ఎర్రగొలలు ఉంటాయి. అలా ఆయన ఈ కాళ్ళ సవ్వడికి ఆ గజ్జలు చాలా గల్ల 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 అని అంటుంటాయి. అక్కడ అమ్మ నడుస్తుంటుంది. ఆ ఇద్దరి ఆ సయ్యాట అమ్మ చూడడానికి కన్నుల పండగ నడుస్తారు ఇద్దరు. ఒక అడుగు అమ్మేస్తే ఒక అడుగు వెనకేస్తాడు ఆయన. వేసే అడుగు వెనక ముందు వెనక ముందు. ఇప్పుడు చూడు bonalu వేసే వాళ్ళు కూడా వెనక ముందు వేసుకుంటూ పోతుంటారు సయ్యాట. ఒక అడుగు ముందు వెనక వేస్తే ఆ శబ్దం కదమ్మా. అలా వస్తూ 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 పొలిమేర దాకా చూస్తారు. అంటే ఒక దేవతని ఈయన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తాడు. చూస్తూ రక్షించుకుంటూ ఎవరికి కనబడకుండా తీసుకొని వచ్చే తరుణమే పోతురాజు యొక్క రక్షణ గుణం. అలా తీసుకొచ్చిన ఆ తరుణం అమ్మ చాలా మెచ్చింది. ఇకపై ప్రతి ఆడబిడ్డ బోనం తీసే ఇంటి ముందు నీవు ఉండవలేను అని తదాస్తు పలుకుతుందమ్మ. పలికిన తర్వాత పోతరాజులు ఇంత ప్రాచుర్యంకి వచ్చారు.
హ్మ్.
అయితే అమ్మ ప్రతిసారి రాలేదు కదా బోనాల పండుగల ముందు కనబడడానికి, ఆధునికత కూడా పెరిగింది కదమ్మా. అలా ఒక నలుగురు ఆడపిల్లలు బోనం ఎత్తుకుంటూ వస్తున్నారు ఒక ఊరిలో. వస్తున్నప్పుడు ఏం జరిగిందంటే అమ్మ, 16 మంది మగపిల్లగాళ్ళు వచ్చారు. అడవిలో నుంచి వచ్చి ఈ నలుగురిని ఎత్తుకుపోదామని వచ్చారు. చూడ్డానికి అందంగా ఉన్నారు, అలంకరించారు, తీసుకెళ్ళిపోదాం వీళ్ళనని తెలివి ఉపయోగించి వచ్చినప్పుడు ఈ నలుగురి పక్కన నలుగురు పోతరాజులు ఉన్నారు. పోతరాజులు ఏం చేస్తారులే అని కూడా కొంతమంది ఉంటారు కదా, మేము 16 మంది ఒక్కొక్కరు నలుగురిని పట్టేసుకుంటే ఆ పోతరాజులు ఏం చేస్తారు మమ్మల్ని అన్న అహంకారంతోనే వచ్చారు. వచ్చి ఆ యొక్క బాజా భజంత్రుల మధ్యలో నుంచి ఈ ఆడపిల్లలని అపహరించుకోవడానికి ఆయుధాలు తీసుకొని వచ్చేస్తారమ్మ. వచ్చినప్పుడు ఆ పోతరాజులు చూపించిన ఉగ్రరూపం చరిత్రలో ఇంకా రాసుకొని ఉంది. ఆ నలుగురు ఈ పోతరాజులు 16 మంది గొంతు కొరికేసి చంపేశారు.
హ్మ్.
ఒక్కొక్కరు ఎగబడి గొంతుని కొరికి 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 చంపి ఆ ఆడపిల్లల కాళ్ళ దగ్గర పడేసిన ఆ తరుణం అంగరంగ వైభవంగా సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు మెచ్చిన పండుగ బోనాల పండుగ. అప్పుడు ఆశీర్వాద బలం ఇచ్చినప్పుడు ఇంకా ఊపందుకున్నారు ఈ పోతరాజులు.
ఎవరు వస్తారో రండి ఇక చూసుకుంటాం అన్నట్టు. ఎందుకంటే ఆ సమయానికి నిజంగానే శక్తి స్వరూపులైపోతారు వాళ్ళు. అట్లా వచ్చిన బలం ఈరోజు కాస్త విచ్చలవిడితనమయ్యింది. మద్యం సేవించి ఊరికూరికనే కొట్టడాలు, ఆ బ్యాండ్ కొట్టే వాళ్ళని సరిగా కొడతలేరని కొట్టడం, లేకపోతే వేరే ఎవరైనా మధ్యలో వస్తే వాళ్ళని కొట్టడం, ఇలా అమ్మ బోనం ఎత్తే తరుణం తగ్గిపోయింది, వీళ్ళ యొక్క తరుణం పెరిగిపోయింది ఇక్కడ. అంటే భక్తి అనేది కొంచెం తగ్గిందనే చెప్పాలి. ఇప్పుడు కూడా అమ్మ ఇంటింటికి bonalu తీయడం వల్ల పోతరాజుల సంఖ్య తగ్గిపోయింది. ఊరంతా పండుగ చేసుకుని ఒకటేసారి బోనం తెస్తేనేమో 10 మంది పోతరాజులు కనబడితే బాగుంటుంది. ఇప్పుడు గడపకు బోనం తీసుకొని వస్తే మరి ఎంతమంది పోతరాజులు కావాలి ఇక్కడ? అందుకే నేను చెప్పేది కూడా ఏంటంటే ఆ జన్మ సాధువులం కాబట్టి బోనాల పండుగ విషయంలో ఒకేసారి వీధుల్లో ఉన్న వాళ్ళు తీయాలి బోనం. అందరూ ఒక సమయాన్ని పెట్టుకొని మధ్యాహ్నమా సాయంత్రమా ఏదో ఒక సమయం తీసి ఘటాలు తీసే వాళ్ళు ఎవరెవరైతే ఉంటారో, కొంతమంది ఆడుతూ ఉంటారు శివసత్తులు ప్రత్యేకంగా, అందరూ తీసుకొని వచ్చినప్పుడే ఈ పోతరాజులు రావడం కూడా ఒక 20-30 మంది అవుతారు ఒకటేసారి. అప్పుడు అందరినీ కాపాడుతూ వస్తూ ఉంటారు, ఆడుతూ వస్తూ ఉన్న తరుణమే చూడ్డానికి కన్నుల పండగ. ఇండివిజువల్గా వెళ్తున్న తరుణంలో చూసే చూపులు కూడా చెడుగా చూస్తే కూడా ఈ ఆడపిల్ల ఇన్సెక్యూర్ ఫీల్ అవుతుంది. ఇక్కడ మన దగ్గర ఆడపిల్లల విషయంలో అమ్మ సెన్సిటివ్నెస్ is very important, అది పోవద్దు అంటున్నాము. ఇప్పుడు కంఫర్టబుల్గా బోనం ఎత్తుకొని భక్తితో వచ్చే ఆడపిల్ల డిస్కంఫర్ట్ ఫీల్ అయితే ఇక్కడ అని ఇక్కడ అని ఇక్కడ అని ఇక్కడ అని చూసుకోవడం, ఆవిడ సదురుకోవడం మొదలైతే నిజమైన ఈ బోనానికి విలువ తగ్గిపోతుంది.
అవును.
ఎందుకంటే అసలైన పవిత్రత అక్కడ ఉంది. ఈ శరీరం కంటే ఆ బోనం కంటే పవిత్రమైనది శరీరం కదా. ఈ శరీరాన్ని చూసుకోని ఆ పవిత్రత ఈ పవిత్రత రెండు దెబ్బతింటున్నాయి. ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళు మనం మంచిగా చూస్తే సరిపోదు, ఊర్లో ఉన్న వాళ్ళు కూడా చూడాలంటే మొదట ఖచ్చితంగా ఒకడు ఆయుధాన్ని పట్టుకొని నిలబడాల్సిందే, లేకపోతే చూడరు. దేవతలకే తప్పలేదు కదా. అలా వచ్చిన తరుణంలో పోతరాజుల ప్రత్యేకత మన దగ్గర రాసుకొని ఉంది. చాలామంది మహనీయులు చాలా బాగా చేస్తారు బోనాల పండుగ. అందులో పోతరాజులని ఇప్పుడు నాకు తెలుసమ్మా, చాలా రోజుల క్రితము పోతరాజుల ప్రత్యేకత వేరేలా ఉండేది. ఈ రోజుల్లో తగ్గుతూ వచ్చింది. కానీ ఒకప్పుడు పోతరాజులు చూడడానికే భయం అయ్యేది. ఇప్పుడు పోతరాజులు ఇంతే ఉంటున్నారు, వాళ్ళని చూసి హాస్యంగా నవ్వుకుంటున్నారు. అంటే తరుణాన్ని మీరు చూడండి, మారింది, కానీ భక్తిలో మార్పులు ఎలా వచ్చాయి చూడండి అని చెప్తున్నాను.
అవును. శివశక్తులు.
ఇప్పుడు శివసత్తులు ఎవరైతే ఉంటారో తమ్మి అమ్మ తల్లి, వాళ్ళు భక్తిలో పీక్ స్టేజ్. శివసత్తులు అని అంటే వాళ్ళు అమ్మవారి శరీరం మీద పూనింది అని బోనాల పండగ రోజు ప్రత్యేకంగా bonalu అంటే కూడా ఏదైనా మొక్కుబడిలో కూడా మాపై శరీరం మీద అమ్మవారు ఉన్నారని చెప్పేసి ఆ బోనాన్ని స్వీకరించి గోల్కొండలో ఉన్న 500-600 మెట్లు కూడా ఎక్కేస్తారు వాళ్ళు. అలా ఎక్కుతూ ఎక్కుతూ పోయి అమ్మవారు స్వీకరిస్తున్న దాంట్లో అమ్మ కంప్లీట్గా వీరి శరీరం వచ్చేసి దైవ ఆధీనంలో ఉంటుంది, కానీ శరీరంలో దైవం ఉండదు. మాట గుర్తుపెట్టుకోవాలి. శరీరం వచ్చేసి దైవ ఆధీనంలోకి వెళ్తుంది అంటే భక్తిలో, కానీ శరీరంలో దైవం ఉండదు. కాబట్టి ఏంటంటే ఆ భక్తిని శివసత్తులు చాలామంది కొంతమంది వ్యతిరేకరించి దేవత వచ్చేసిందని చెప్తారు, శరీరం మీద దేవతే ఉంది అని వారు చెప్తూ ఉంటారు కదా. అలా చెప్పడం మానేసుకుంటే అమ్మ నిజంగా ఆ దైవాధీనంలోకి మళ్ళీ వెళ్ళి దైవానికి సంబంధించిన భక్తిని చాటితే అమ్మ ఆ వరము ఆ కుటుంబం నిజంగా సౌభాగ్యాన్ని సంపాదించి నిజమైన శాంతియుతని సంపాదించుకోగలదు. అందుకని శివశక్తుల ప్రత్యేకత మన దగ్గర ఎందుకుందంటమ్మా, బోనాల పండుగ రోజుకే కనబడతాయి, మళ్ళీ తర్వాత కనబడరు ఎక్కువ శాతంగా. కాబట్టి ఏంటంటే వాళ్ళ దేవత స్వరూపంలో రావడం అనేది చెప్పకుండా దేవతల్లాగానే అలంకరించుకొని దేవతలకి భోజనం, బోనం, పండగ అన్నీ చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. వాక్కు పలికేసి ఎవరమ్మా నువ్వు అంటే గట్టిగా అరిచేస్తారు వాళ్ళు, నేను నల్లపోచమ్మని రా అని అనేస్తారు.
అవును.
అలా అనడం వల్ల ఏమవుతుందంటమ్మా, ఒక దేవతను కూడా తక్కువ చేసిన వాళ్ళం అవుతాం. అంత సులభంగా శరీరంలో మీకు దేవతలు రారు తల్లి. మానవాతీత శక్తులు మానవ శరీరం మీద రాగలవా? ఒకసారి ఆలోచించండి. ఒక మానవాతీత శక్తి ఒక గీత దాటొద్దు అని చెప్పినే దాటలేము.
మరి ఇదంతా ఏంటి మరి వచ్చింది అని మాట్లాడే వాళ్ళదంతా?
వాళ్ళంతా చూస్తే వాస్తవికం కాదు, అది అవాస్తవికం. గతంలో మేము చెప్పినట్టుగానే 90-95% రారు తల్లి దేవతల శరీరం మీద. 1% నిజంగా తల్లులు ఉన్నారు, పవిత్రమైన తల్లులు. వారిపైకి అమ్మవారు వచ్చి కూడా ఓ పొద్దంతా ఉండదు. ఒక సమయానికి ఒక విలువ, ఆ సమయమే మాట్లాడేది అంతే. అది కూడా వాక్కు చెప్పిపోవడం అంతే. మళ్ళీ ఏ వాక్కు? వర్షాలు, ఆరోగ్యాలు, స్థితిగతులు, సమాజం, ప్రపంచం, ఈ వీటి గురించి చెప్తారే కానీ వ్యక్తిగతమైనవి చెప్పదు. ఇది దేవత స్వరూపం కదా. ఇక్కడ మీరు అనుకుంటున్న వాళ్ళంతా వ్యక్తిగతంగానే మాట్లాడుతున్నారు కదా. కాబట్టి ఏంటంటే దాంట్లో వాస్తవం లేదని చెప్పవచ్చును. అది ముమ్మటికి నిజం. ఓ 10 మంది వచ్చేసి అది వాస్తవమో లేకపోతే ఇది వాస్తవం చెప్పడానికి కూడా లేదు, వాళ్ళ మనస్సాక్షికి తెలుసు కదా.